నర్సాపురం సెంటర్లో మేమందరం కూడా దళిత సోదరులందరం కూడా చాలా బాధతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకనంటే స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయ్యింది. ఇప్పటికీ కూడా ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానిస్తున్నారు. అవమానిస్తూ ఎన్నో రకాలుగా దూషిస్తూ చేస్తున్నారు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన్ని మహా మేధావిగాను ఒక జ్ఞాననిధిగాను కొనియాడుతుంటే మన భారతదేశంలో, మన రాష్ట్రంలో, ఇక్కడ మన జిల్లాలో ఎంత దారాతి దారుణంగా ఇంకా చెప్పులు దండలేసి అవమానిస్తున్నారు. నిజంగా మేము ప్రతి సోదరుని అడుగుతున్నాం. మేము కమ్మవారిని కానీ, కాపు సోదరులను కానీ, రెడ్డి సోదరులను కానీ, అదేవిధంగా చెట్టి బల్జీలను కానీ, అదే బీసీలందరినీ కూడా అడుగుతున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన తప్పేంటి? మనందరికీ రాజ్యాంగం రాసినందుక ఈ అవమానం, ఎందుకంటే అందరికీ సమాన హక్కులు కల్పించేందుక ఈ అవమానం, ఎవరికి లేని విధంగా ఇంత దారాతి దారుణంగా ఇంకా అంబేద్కర్ చేతులు ఎరగొట్టడం, స్టాచ్యూ చేతులు ఎరగొట్టడం, అదేవిధంగా చెప్పులు దండలేయటం ఇవన్నీ చేస్తున్నారు. అడుగుతున్న అందరినీ కూడా చేతులు ఎత్తి నమస్కరిస్తూ, అన్నా అంబేద్కర్ చేసిన తప్పేంటి? సమాన హక్కులు కల్పించడమా? ఓటు హక్కు కల్పించడమా? మహిళలకు రక్షణ కల్పించడమా? లేకుంటే పోలీసు వారికి చట్టాల్లో ఇలా ఉండాలని కల్పించడమా? దేనికోసం ఇంత అవమానకరమైన పరిస్థితులు కలగజేస్తారు? మాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం, అదేవిధంగా దూబచర్ల గ్రామంలో చాలా దారాతి దారుణంగా, ఎందుకంటే అందరూ చూశారు, వాట్సాప్లో చూశారు అని అందరూ కూడా చూశారు, చాలా దారాతి దారుణంగా చెప్పులు దండలేసి అవమానిస్తున్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, నరసాపురం నియోజకవర్గం నుంచి దోషుల్ని కఠినంగా శిక్షించమని మేము కోరుకుంటున్నాం. ఒకవేళ ప్రభుత్వానికి కనుక పోలీసు వారు కనుక చేయలేకపోతే ఆ దండలేసిన వాళ్ళు మాకు అప్పచెప్పండి, మేము చూసుకుంటామని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే తప్పకుండా తప్పకుండా దోషుల్ని కఠినంగా శిక్షించాలి. ప్రభుత్వం కూడా మరలా ఈ పునరావృతం కాకుండా ఇంకొకసారి మన రాష్ట్రంలో కానీ మన జిల్లాలో కానీ ఇలాగ మన ప్రపంచ మేధావి భారత రాజ్యాంగ నిర్మాతకు అవమానం జరగకోకుండా చూడాలని నేను ప్రభుత్వానికి విన్నవించుకుంటూ రెండు చేతులు నమస్కరిస్తున్నాం. ప్రెస్ వాళ్ళు కూడా అందరికీ కూడా మరొకసారి.
మేము యొక్క ధర్నా నిర్వహించిన ముఖ్య కారణం ఏంటంటే, తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం దూబచర్ల గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి కొంతమంది దుండగులు చెప్పులు దండేసి చాలా దారుణంగా అవమానించారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తి రాజ్యాంగం రాసింది కేవలం మాలలకు మాదిగలకే కాదు, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి అన్ని జాతులకు కూడా రాజ్యాంగం రాసి మహోన్నత వ్యక్తి. ఎందుకంటే ఆ యొక్క రాజ్యాంగం ద్వారా ఈ రోజు పొలిటిక్స్ ఉన్నటువంటి పొలిటికల్ నాయకులు, లీడర్లు కానివ్వండి, అదేవిధంగా ఉద్యోగులు అందరూ కూడా ఆ యొక్క రాజ్యాంగం ద్వారా పదవులు పొందుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. అటువంటి మహానుభావుణ్ణి అవమానపరిస్తే ఇప్పటి వరకు ప్రభుత్వం కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే ఏదైనా ఒక రాజకీయ నాయకుడి విగ్రహాన్ని తగలబెట్టినా, ఏ విధంగా ధ్వంసం చేసినా ఆ యొక్క రాజకీయ పార్టీలు ఏ విధంగా స్పందిస్తామో మనందరికీ తెలుసు.
ఇప్పటికీ 24 గంటలు అవుతుంది. అంబేద్కర్ మెడలో చెప్పులు దండ వేసి 24 గంటలు అవుతుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వెంటనే ఆ యొక్క ఎవరైతే ఈ యొక్క దాడికి పాల్పడ్డారో వాళ్ళు వెంటనే కఠినంగా శిక్షించి ఇక రాష్ట్ర ప్రభుత్వం తన చిత్తశుద్ధిని చాటుకోవాలని మేము మా యొక్క మాల సంఘాల తరఫున, మా యొక్క దళిత సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నా. ఇప్పటికైనా భవిష్యత్తులో ఇటువంటి యొక్క కార్యక్రమాలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టి ఎవరైతే దోషులున్నారో వారిని వెంటనే కఠినంగా శిక్షించాలని మేము మా యొక్క సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే భారత రాజ్యాంగం ద్వారా ఎంతోమంది పదవులు పొందుతున్నారు. ఆ పదవుల నుండి రాజకీయ నాయకులందరూ సిగ్గుతో తలదించుకుని భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టకుండా దోషులను వెంటనే శిక్షించాలని మా యొక్క నరసాపురం నియోజకవర్గ.